Hi viewers, welcome to Market Maddy. Friday రోజు మనకి మార్కెట్ బాగా పడింది. యాక్చువల్లీ 25,410 దగ్గర ఓపెన్ అయ్యి 25,286 లో టచ్ అయింది. మనం లెవెల్ చెప్పింది మీకు 25288 లెవెల్ చెప్పున్నాం ఆల్రెడీ. ఆ రోజు పడితే ఓపెన్ బ్రేక్ అయితే అక్కడ వరకు వెళ్తుంది అనేది ఆల్మోస్ట్ అక్కడ వరకు వెళ్ళింది. అక్కడ వరకు వెళ్ళి బౌన్స్ బ్యాక్ అయ్యి 25327 దగ్గర క్లోజ్ అయింది. సో మనకు ఆల్రెడీ ఫ్రైడే రోజు కానీ మీరు అసలు ఈ ఫాల్ ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, ఎందుకంటే సెన్సెక్స్ NIFTY ఒక 130 140 పాయింట్ల వరకు NIFTY డౌన్ వెళ్ళింది ఒక స్టేజ్లో. తర్వాత సెన్సెక్స్ దగ్గర దగ్గర 500 పాయింట్ల వరకు డౌన్కి వెళ్ళింది. అండ్ BANKNIFTY కూడా ఒక 400 పాయింట్ల వరకు డౌన్కి వెళ్ళింది. ఆ రోజు ఫైనల్లీ క్లోజ్ అయింది. సెన్సెక్స్ 387 పాయింట్స్ అప్లో డౌన్లో క్లోజ్ అయింది. BANKNIFTY 288 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. NIFTY ఏమో 96 పాయింట్ డౌన్లో క్లోజ్ అయింది. ఇది ఆ రోజు జరిగింది ఫ్రైడే రోజు. ఈ ఫాల్ మీకు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే అందరూ పెరిగిపోతుందని చెప్పి అనుకున్నారు. ఆల్రెడీ USA markets ఫ్లాట్గా ఉన్నా అప్ ఉన్నా కొంచెం ఫ్లాట్గానే ఉన్నాయి. అవి ఆల్రెడీ అంటే ఆల్ టైమ్ హైక్ వచ్చేస్తున్నాయి కాబట్టి మనం ముందు నుంచి కాషన్ చేస్తూ వస్తున్నాం, ఇంకా ఫర్దర్ పెరిగే అవకాశం తక్కువ ఉంటుందని చెప్పని. కానీ మిగతా అన్ని ఛానల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది market is going to shoot up అని చెప్పని, పెరిగిపోతుందని, గుడ్ న్యూస్ అనేవి ఇవి ఏవో చెప్పారు. కానీ మన ఛానల్ ఒకటే మీకు మార్కెట్ ఆల్రెడీ రివర్సల్గా రెడీగా ఉంది అని క్లియర్గా చెప్పాం. ఫ్రైడే రోజు జరగబోతుంది, ఈ విధంగానే ఉంటుందని మేము ఆల్రెడీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాము. మీరు కానీ వాచ్ చేస్తే ఆ రోజు జరిగింది మేము ఎలా చెప్పామో ఆల్మోస్ట్ మీకు అలానే జరిగింది. మీకు 25,288 దగ్గరకు వచ్చి 286 లో అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి 25,327 దగ్గర క్లోజ్ అయిందని మనం ఆల్రెడీ ఇప్పుడే మాట్లాడుకున్నాం. ఇప్పుడు మనకి ఈరోజు ఎంత లోపలికి మనకేమైంది, HIB VISA అంటూ దాని మీద $1 lakh అంటూ ఆ ట్రంప్ పట్టుకున్నాడు మనల్ని. సో ఇప్పుడు మనకి మార్కెట్ ఎలా ఉంటుంది మండే మార్నింగ్ అన్నది అందరికి క్వశ్చన్. అందరూ ఏమనుకుంటారు, కొలాప్స్ అయిపోతుంది market, it is going to go down very badly అని చెప్పని ఎవరైనా అది ఎక్స్పెక్ట్ చేస్తారు. Because దాని తర్వాత కొన్ని కరెక్షన్స్ కూడా వచ్చాయి కాబట్టి H1B ఇప్పుడున్న వాళ్ళకి కాదు, ఓన్లీ ఫ్యూచర్ వాళ్ళకి మాత్రమే అప్లికేషన్స్కే అది వన్ టైం ఫీజు అంటూ చాలా క్లారిఫికేషన్స్, కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ పక్కన పెడితే మనకి మార్కెట్స్ మనకు ఎలా ఉంటుంది అనేది కానీ మనం కానీ క్వశ్చన్ చేసుకుంటే మనకు ఓన్లీ టూ థింగ్స్ మనం కన్సిడర్ చేయాలి. ఇప్పటి వరకు మనకు సపోర్ట్ చేస్తూ వస్తున్నది NIFTY కి ఓన్లీ టెక్ స్టాక్స్, అంటే ఇన్ఫీ, టీసీఎస్, రిలయన్స్, ఈ మూడు కొంచెం సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి. రిలయన్స్ పెద్ద చేయలేదు కానీ మధ్యవస్థంగా ఉంది, కానీ కొంచెం సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి. మెయిన్ ఇన్ఫీ, టెక్, టీసీఎస్ ఇవి చేస్తూ వస్తున్నాయి. ఆటో సెక్టర్స్ చేస్తూ వస్తున్నాయి, సపోర్ట్ చేస్తూ. ముందు నుంచి మనకు పెద్ద సమస్య ఏంటంటే మన NIFTY అప్ ట్రెండ్ పైకి వెళ్ళేదానికి సమస్య ఏంటంటే పేరుకి 4 రోజుల నుంచి రోజు 100 పాయింట్లు, 70 పాయింట్లు, 80 పాయింట్లు పెరుగుతున్నా ఫ్రైడే రోజు బాగా పడిపోయినా మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనకి HDFCBANK, ICICIBANK ఈ రెండు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. ఈ రెండు డౌన్ ట్రెండ్లో ఉంటే మార్కెట్ని పెరగనీయకుండా ఆపుతా వస్తూ ఉన్నాయి కంటిన్యూస్గా. ఇంకా షూట్ ఫర్దర్ అంటే ఎప్పుడు మీరు చూడండి గత 4 రోజుల్లో ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ దాటి ఎప్పుడు అంత భారీగా షూటప్ అవ్వలేదు, ఎక్సెప్ట్ లాస్ట్ థర్స్డే తప్ప. అందుకన్నా ముందు ఎప్పుడు మీకు భారీగా షూటప్ అంటూ జరగలేదు, అబ్నార్మల్ మూమెంట్స్ అంటూ లేవు. మొన్న not Thursday, మొన్న NIFTY ఎక్స్పైరీ రోజు అనుకుంటాను, కొంచెం మూమెంట్ వచ్చింది వన్ సైడ్. మా ఈ రెండు స్ట్రాంగ్ స్టాక్స్ అలా పట్టుకొని కిందకి లాగుతూనే ఉన్నాయి NIFTY ని. ఈ ఇన్ఫీ ఏదైతే మొన్న నిన్నటి వరకు అంటే ఫ్రైడే వరకు సపోర్ట్ చేస్తూ వస్తున్నదో ఆ ఇన్ఫీ ఈ $1 lakh H-1B visa దెబ్బకి అది మండే నుంచి పర్ఫామ్ చేసే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎంత క్లారిఫికేషన్స్ ఇచ్చినా సరే H-1B dollars, H-1B మీద $1 lakh impact భారీగా టెక్ స్టాక్స్ మీద అయితే ఉంటుంది. దాంట్లో కొన్ని టెక్ స్టాక్స్ అయితే లైక్ HCL tech అవన్నీ they are ready to fall. మొన్ననే ఆల్రెడీ 1467 దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది. యాక్చువల్లీ అది 1400 కూడా బ్రేక్ అవ్వాలి. అది మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ 2-3 డేస్లో బ్రేక్ అయ్యే అవకాశంగా ఉంటుంది. ఈ విధంగా టెక్ స్టాక్స్ కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఓవరాల్గా ఇంకా సపోర్ట్ చేసేందుకు ఏమున్నాయనేది కానీ మనం ఆలోచిస్తే మళ్ళీ ఏమైనా bank HDFC bank, Reliance bounce back అయ్యి ఏమైనా సపోర్ట్ చేయాలా, సపోర్ట్ చేస్తే NIFTY కి పెరగాలి. కానీ అవి నియర్ బై చేసే అవకాశం అయితే చాలా తక్కువ ఉంది. కాబట్టి మనకు 99% NIFTY 25,120కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. అది కూడా కానీ బ్రేక్ అయితే 38 ఈ లెవెల్కి అయితే వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని వాచ్ చేసుకోండి. వాచ్ చేసుకున్న తర్వాత ఓపెన్ కానీ బ్రేక్ అయితే ఫస్ట్ లెవెల్ is 25,202. దానికన్నా కిందే బ్రేక్ అయింది అనుకుందాం, బై ఎనీ దానికన్నా కిందే ఓపెన్ అయింది అనుకోండి, నెక్స్ట్ లెవెల్ is 25,120, అది లెవెల్. అది కానీ 5,938. మీకు ఇంకా సరే అన్నింటిని తట్టుకొని NIFTY బౌన్స్ బ్యాక్ అయింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బౌన్స్ బ్యాక్ అయితే మీకు అప్ సైడ్ లెవెల్ వచ్చి 25,519. ఈ లెవెల్ దాటి పెరిగిపోయే అవకాశం అసలు లేనే లేదు. ఎందుకంటే ఇక్కడి నుంచి reversal is a must. 25,519 తర్వాత బ్రేక్ దాన్ని క్రాస్ కాలేకపోతే అది తప్పకుండా రివర్స్ వస్తుందని చెప్పని మనం అనుకుంటానే ఉన్నా దానికన్నా ముందే రివర్స్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఫర్దర్ కూడా రివర్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని పైకి వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. రేపు ఎక్కడ ఓపెన్ అవుతుందని చెక్ చేసుకోండి. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ డౌన్ ఒక 100 పాయింట్లు ఆల్రెడీ గిఫ్ట్ NIFTY 80 points down ఉంది కదా, 100 పాయింట్ డౌన్ ఓపెన్ అయింది అనుకోండి, మీకు ఓపెన్ అయ్యేది ఎక్కడ ఓపెన్ అవుతుంది? మీకు 25,200 దగ్గర ఓపెన్ అవుతుంది, అంటే 202. ఒకవేళ అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన కానీ ఉంటే ఒక 5 నిమిషాలు వెయిట్ చేయండి, 5-10 నిమిషాలు వెయిట్ చేయండి. అది ఒక 30-40 పాయింట్లు పెరిగేది, మళ్ళీ రివర్స్ వచ్చి 25,202 ఇటువంటి కానీ బ్రేక్ అయితే చాలా ఫాస్ట్గా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. లేదు ఇదే NIFTY నే ఈ న్యూస్నే H1B న్యూస్నే భారీ బ్యాడ్ న్యూస్ కిందకి మార్కెట్ కానీ కన్సిడర్ చేసి దీన్ని ఒక అవకాశం కిందకి ప్రాఫిట్ బుకింగ్ కిందకి కానీ దీన్ని కానీ కన్సిడర్ చేసుకుని టెక్ స్టాక్స్లో ప్రాఫిట్ బుక్ చేస్తే దాని ఓపెనింగ్ it self is మీకు 25,120 దగ్గర కానీ ఓపెన్ అయితే ఇక తిరగలేదు. యాక్చువల్లీ 25,120 TCR కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత క్రాస్ are break అంతే. అది కానీ బ్రేక్ అయితే ఫర్దర్ కిందకి వెళ్ళిపోతుంది, పైన క్రాస్ అయితే పైకి వస్తుంది. ఈ టైప్లో మన ట్రెండ్ లెవెల్స్ మీరు వాచ్ చేసుకుని మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు రేపటి నుంచి కంటిన్యూ రోజు నేను చెప్పేది మీకు ఏదో చెప్తున్నాను, రోజు మీరు టీసీఆర్ చార్ట్స్ ఓపెన్ పెట్టుకోండి అని చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు తప్పకుండా మీరు టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకోండి. ఓపెన్ పెట్టుకొని ఎక్కడ ఓపెన్ అవుతుందో చూసుకోండి. టీసీఆర్ క్రాస్ అవుతుంది, టీసీఆర్ దగ్గర ఓపెన్ అవుతుందా, లో వన్ దగ్గర హై వన్ దగ్గర ఓపెన్ అవుతుందా, ఇప్పుడు హైలో ఉంది కాబట్టి లో వన్ హై వన్ దగ్గర ఓపెన్ అవుతుందా, హై టూ దగ్గర ఓపెన్ అవుతుందా అని చెక్ చేసుకోండి. హై టూ పైన ఉంది ఇప్పుడు, టీసీఆర్ హై టూ పైన ఉంది కాబట్టి హై టూ is 25288 కదా, దాని పైన ఉంది ఇప్పుడు. అది కానీ బ్రేక్ అయ్యి 25,202కి వెళ్తుందా, అది కూడా బ్రేక్ అయ్యి కిందకి వెళ్తుందా అనేది రేపు మార్నింగ్ మీకు ఓపెన్ అయిన తర్వాత మీకు తెలుసు. మెయిన్ టెక్నికల్గా క్వశ్చన్ చేసుకోవాల్సింది బయట ప్రపంచం, బయట న్యూస్, తర్వాత టీవీ ఛానల్స్ న్యూస్, యూట్యూబర్స్ చెప్పేవి ఆ చెత్త మనకు అవసరం లేదు. ఫైనల్గా at the end Nifty, bank Nifty ఏవైనా పెరగాలన్నా తగ్గాలన్నా సరే ఓన్లీ ఈ స్టాక్స్ మాత్రమే పనిచేస్తాయి. నేను చెప్పే ఈ 7 to 8 stocks మాత్రమే హెవీ రోల్ ప్లే చేస్తే అది HDFC bank, ICICI bank already down ట్రెండ్లో ఉన్నాయి. ఇప్పటి నుంచి మీకు ఈ ఇన్ఫీ, టీసీఎస్ ఇటువంటివి కూడా కానీ యాడ్ అయితే కిందకి వెళ్ళిపోయే లెవెల్స్ నేను మీకు ఆల్రెడీ చెప్తున్నాను. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. ఇంతకన్నా కానీ అగ్రెసివ్గా కానీ ఇంకా భారీగా పడిపోయే అవకాశం అంటూ కానీ NIFTY కి కానీ ఉంటే maximum opening itself is 938 ఆ లెవెల్కి దగ్గరికి వెళ్ళేది, అక్కడ ఓపెన్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఏది ఇది కొలాప్స్, ఇది భారీ న్యూస్ కిందకి తీసుకొని మార్కెట్ కానీ రియాక్ట్ అయితే అంత రియాక్ట్ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు. రేపు ఓపెనింగ్ని బట్టి తెలుస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 80 పాయింట్స్ డౌన్ ఉంది. రేపు మార్కెట్, రేపు Dow Jones already, US markets already peak వచ్చేస్తున్నాయి కాబట్టి రేపు మార్నింగ్ డౌ ఫ్యూచర్స్ కానీ డౌన్ ఉందంటే మనది ఇంకొక 50-60 పాయింట్లు కూడా కిందకి డౌన్ ఉండే అవకాశం ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ ఒకవేళ డౌన్ కానీ ఉంటే నియర్లీ ఒక 150 పాయింట్స్, 100 to 150 ఆ పాయింట్ అందులో రియాక్ట్ అయినా మనకి 25,120 వస్తుంది, మన టీసీఆరే వస్తుంది లెవెల్. అలా ఏమీ లేకుండా డైరెక్ట్గా కుప్పకూలిపోవడాలు అటువంటి మోస్ట్ ప్రాబ్లీ ఉండవు. ఎందుకంటే చాలామంది ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి దీంట్లో అంత ఈజీగా డైరెక్ట్గా కొలాప్సింగ్ ఆ టైప్లో ఉండదు. అందుకని మనం లెవెల్ ఆఫ్టర్ లెవెల్ చూసుకుంటూ వెళ్దాం మనం. తర్వాత ఇప్పుడు మనకి ఫ్రైడే రోజు ఆల్రెడీ సెన్సెక్స్, తర్వాత మనం మెయిన్ ఈ మూడు స్టాక్సే మనం మెయిన్ వాచ్ చేసుకోవాల్సింది. రిలయన్స్ మీకు 1422 క్రాస్ అయితేనే మీకు పెరుగుతుందని చెప్పి మనం చెప్పున్నాం మీకు. తర్వాత ICICI bank కూడా 1422 క్రాస్ అయితేనే పెరుగుతుందని చెప్పాను. కానీ అసలు దానికన్నా కిందే ఉన్నాయి ఈ రెండు, దానికన్నా కింద ఉన్నాయంటే బాగా కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. HDFCBANK అది చాలాసేపు స్ట్రగుల్ అయింది, 970 పైన ఉండేదానికి, తర్వాత 966 దగ్గరికి వచ్చింది. రేపు వాచ్ చేసుకోండి, అది 977 క్రాస్, 970 క్రాస్ అవుతుందా బ్రేక్ అవుతుందా అని వాచ్ చేసుకోండి. అది 970 కానీ పైన కనుక వచ్చి కానీ ఏమైనా సపోర్ట్ చేసేదానికి కానీ ట్రై చేస్తే కొద్దిసేపు అయినా మార్కెట్ నిలబడొచ్చేమో. కానీ అది ఆల్రెడీ డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి అటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందుకని మీరు రేపు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్ ఇక్కడ ఇచ్చున్నారు. తర్వాత యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ మనం రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను, వాటికి ఆల్రెడీ పీక్ వచ్చేసాయి అవి. దాంట్లో మీరు వాచ్ చేస్తున్న లెవెల్ ఏంటంటే 46016 ఒక లెవెల్ వాచ్ చేయాలి, 456,150 ఇంకో లెవెల్ వాచ్ చేయాలి. ట్రేడర్స్ అయినా, ఫ్యూచర్స్ ట్రేడర్ అయినా, ఆప్షన్ బయర్ అయినా, సెల్లర్ అయినా సరే, నేను ఆల్రెడీ ఇక్కడ మీకు మన 3 చార్ట్స్ ఇస్తున్నాను చూడండి. దీంట్లో 3 చార్ట్స్లో మీకు Nifty spot, Nifty call and put ATM అని సెలెక్ట్ చేసుకుంటే మన దాంట్లో ఈ చార్ట్ సెలెక్షన్లో NIFTY ఏటీఎం అని సెలెక్ట్ చేసుకుంటే ఒక కాల్, ఒక పుట్, NIFTY స్పాట్ మూడు కనిపిస్తూ ఉంటాయి ఒకటే దాంట్లో. ఐటీఎం అని సెలెక్ట్ చేసుకుంటే ఇన్ the money ఉన్నది కనిపిస్తుంటుంది, ఏటీఎం అంటే అట్ the money ఉన్నది కనిపిస్తూ ఉంటాయి. అంటే 4 ఆప్షన్స్ ఇచ్చి ఉంటాం మేము, 2 కాల్ 2 పుట్ ఇచ్చుంటాం, ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి, మీరు చూడొచ్చు. నిన్న NIFTY చూడండి మీరు, అది ఓపెనింగ్ అవ్వగానే ఓపెన్ బ్రేక్ అయింది. ఓపెన్ బ్రేక్ అవ్వగానే చూస్తారా పుట్టు డైరెక్ట్గా కాల్ పుట్ డైరెక్ట్గా ఓపెన్ పైన ఎంత పైకి వెళ్ళిపోయిందో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. NIFTY ఏటీఎంని కానీ మీరు కానీ చూసుకుంటే పుట్టు చూడండి 65 రూపీస్ ఉన్నది పుట్టు, దాని హైట్ వచ్చేది మీకు 135, అంటే 65 నుంచి 84, 84 నుంచి 91, 91 నుంచి 103, 103 నుంచి 114, దాని తర్వాత 135. అక్కడి నుంచి రివర్స్ వచ్చి ఎక్కడికి వచ్చింది ఆల్మోస్ట్ 74 దగ్గర క్లోజ్ అయింది. ఎందుకంటే లాస్ట్లో కొంచెం రికవర్ అయింది కదా. ఆ రికవరీ ఎక్కడి నుంచి రికవర్ అయింది 25,286 దగ్గర నుంచి 25,327, ఒక 50 పాయింట్లు రికవర్ అయితే మీకు పడింది చూడండి పుట్ ఆప్షన్ ఎంత పడిందో, దగ్గర దగ్గర 140 దగ్గర 3 దగ్గర నుంచి సారీ 135 దగ్గర నుంచి ఆల్మోస్ట్ సగం పడిపోయింది. అసలు ఈ NIFTY మూమెంట్కి ఈ మార్కెట్ మూమెంట్కి అసలు ఏమైనా సంబంధం ఉందా మీరు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆప్షన్స్ వాటి అంతటవే వాటి టోటల్గా సెపరేట్గా ట్రేడ్ అవుతున్నట్టు బిహేవ్ చేస్తున్నాయి. కరెక్ట్గా ఈ ఆప్షన్ లెవెల్స్ ప్రకారమే బిహేవ్ చేస్తూ ఉన్నాయి. అది స్పాట్ మూమెంట్కి దానికి సంబంధం ఉండటం లేదు, దాని అంతటా అవే టోటల్గా మూమెంట్ జరుగుతూ వస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది. అది అంత వాల్యూమ్స్లో ఉన్నాయి అవి. ఇప్పుడు మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఎవరైనా సరే ఒక క్యాండిల్స్టిక్ చార్ట్ అంటే NIFTY క్యాండిల్స్టిక్ చార్ట్ స్పాట్ తీసుకొని ఆవిడ ఆప్షన్ ఎలా ట్రేడ్ చేస్తాడో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇంత వలటిలిటీ, ఇంత అబ్నార్మల్గా ఉన్న ఆప్షన్ మూమెంట్లో ఆప్షన్స్ బేస్ చేసుకొని ఎలా ట్రేడ్ చేస్తారో ఒక సెకండ్ ఆలోచించండి. ఎవరు ట్రేడ్ చేయలేరు. ఈ మూడు పక్క పక్కన పెట్టుకొని ట్రేడ్ చేస్తే తప్ప ఆప్షన్స్లో డబ్బులు వచ్చే ప్రసక్తే లేదు. ఎవడే ఎంత పెద్ద ట్రేడర్ అయినా సరే, ఎంత ఎక్స్పీరియన్స్ ట్రేడర్ అయినా సరే, ఎన్ని ఇండికేటర్స్ పెట్టుకున్నా సరే, ఎన్ని ఫిబొనాచి పర్సంటేజ్ చూసినా సరే, స్పాట్ చూసి ఫ్యూచర్స్ ఎవరైనా సరే సిఈపి ట్రేడ్ చేశారంటే వాళ్ళకి మనీ వచ్చే ప్రసక్తే లేదు. ఈ మూడు పక్క పక్కన పెట్టుకొని ట్రేడ్ చేసిన వాళ్ళకి మాత్రమే ప్రాఫిట్స్ వస్తాయి, లేదంటే అస్సలు రావు. ఇదైతే షూర్.
తర్వాత మీరు BANKNIFTY చెక్ చేసుకుందాం మనం. BANKNIFTY చూడండి మీరు, సేమ్ అది కూడా దాని కూడా ఇదే కేసు మీకు. BANKNIFTY ఇది కూడా BANKNIFTY ATM ఇక్కడ ఇచ్చున్నారు చూడండి మీకు. NIFTY బ్యాంక్ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత లో 1కి వచ్చింది, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర లో 2 వరకు వెళ్ళింది. అప్పుడు మీరు కాల్ ఆప్షన్ కానీ 500 ఓపెన్ ఉంది, ఏది 55,600, అది కానీ సెల్ చేసి ఉంటే మీకు డైరెక్ట్గా 355 లో. ఇంక దీనికి స్ట్రాడిల్ ఎందుకు, స్ట్రాంగిల్ ఎందుకు, డైరెక్ట్ సెల్లింగ్ చేసుకునేదానికి. అదే మీరు కానీ బయర్స్ అంటే ఆప్షన్ బయర్స్ అంటే పొద్దున్నే మీకు పుట్ ఆప్షన్ పైన ఓపెన్ పైన ఉంది 239 దగ్గర, అది ఓపెన్ పైన నుంచి 309కి వెళ్ళింది, 334కి వెళ్ళింది, 381కి వెళ్ళింది. 393 is high. 381 దగ్గర నుంచి మళ్ళీ ఎక్కడికి రివర్స్ వచ్చింది చూడండి, 334, 3049 క్లోజ్ అయింది మీకు దగ్గర దగ్గర 306 దగ్గర క్లోజ్ అయింది. ఈ టోటల్గా ఇంత సింపుల్గా ఉన్న ఆప్షన్స్ని బట్టి ట్రేడ్ చేసుకుంటారా, లేదా స్టాక్ మార్కెట్ అంటే దాంట్లో హైలీ రీసెర్చ్ చేసుకోవాలి, అదొక చాలా గొప్ప సబ్జెక్టు, దాన్ని నేర్చుకోవాలి అనే మూమెంట్లో మీరు క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్, ఇండికేటర్స్, ఆ గీతలు ఈ గీతలు అన్నీ గీచి వాటి మీద పడి ఏదైనా టైం వేస్ట్ చేసుకొని మనీ వేస్ట్ చేసుకొని చేస్తారు, మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఆ క్యాండిల్స్టిక్ చార్ట్ ప్యాటర్న్స్ ఇండికేటర్స్ ఎవడైతే ఫాలో అవుతాడో వాడికి మనీ వచ్చే ప్రసక్తే లేదు. వాడు బై the time వాళ్ళకి మనీ రియలైజ్ అయ్యేటప్పటికి వాళ్ళు ఒక 10 సార్లు పేయింగ్ చేస్తుంటారు, అంటే డబ్బులు కడతానే ఉంటారు బ్రోకర్కి, అలా జరుగుతూనే ఉంటుంది వాళ్ళకి. ఇదైతే మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. వాచ్ చేసుకొని ఈ ఇండికేటర్స్ ఈ చార్ట్స్ వాడండి. Nifty ATM, Nifty ITM, bank Nifty ATM, bank Nifty ITM వాడండి. నేను నిన్నటి వరకు మీకు ఆప్షన్స్ సిగ్నల్స్ ఇస్తూ వస్తున్నాను. నేను మీకు ఆప్షన్స్ లైవ్ సిగ్నల్స్ ఇస్తూ వస్తున్నాను. అవి ఇంటర్డే సిగ్నల్స్. వాటికి ఏంటంటే ఒక 400 రూపాయలు మీకు ఒక ఆప్షన్ ఉందనుకోండి, దానికి స్టాప్ లాస్గా 30 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది, అది కొట్టేస్తుంది. అది కొట్టేస్తే మీకు ఇక్కడ ఇబ్బంది అవుతుంది. అంటే ఆ ఒక్క ట్రేడ్కే మీకు ఆప్షన్ కొట్టిన స్టాప్ లాస్ కొట్టిన ఫీలింగ్ ఉండి అది సిగ్నల్ అయితే మార్చేస్తూ ఉంటుంది. కానీ అది ఆల్రెడీ సేమ్ ఆప్షన్స్ మేము ఇక్కడ ఇచ్చున్నాం మీకు. NIFTY ATM, BANKNIFTY ATMలో ఇక్కడ ఇచ్చున్నాం కాబట్టి లెవెల్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు డైరెక్ట్గా ఒకటేసారి లెవెల్స్ చూసి ట్రేడ్ చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ రోజు నుంచి మేము ఆ రెండు లైవ్లో వచ్చే సిగ్నల్స్ని వాటిని ఆపేస్తున్నాం. ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా సబ్స్క్రైబర్స్ ఈ చార్ట్స్ చూసి డైరెక్ట్గా ట్రేడ్ చేసుకుంటారనే ఉద్దేశంతో నేను వాటిని ఆపేస్తున్నాను. మీరు ఏమైనా సరే వాటికి కావాలి అనుకుంటే మీరు అడగండి, స్పెసిఫిక్గా ఇస్తాను. అప్పటి వరకు అయితే మీరు ఓన్లీ ఈ చార్ట్స్ చూసి, ఈ 3 చార్ట్స్ చూసి డైరెక్ట్గా ట్రేడ్ తీసుకోండి. మీకు తప్పకుండా డైలీ బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత మీరు స్టాక్ ఫ్యూచర్స్ కానీ, స్టాక్ ఆప్షన్స్ కానీ, బయర్స్ కానీ, సెల్లర్స్ కానీ, ఇంటర్డే ట్రేడింగ్ కానీ ఏదైనా కానీ చేస్తూ ఉంటే మేము ఇక్కడ దగ్గర దగ్గర 14 స్టాక్స్ మీకు వాటి బై సెల్ సిగ్నల్స్ ఇస్తూ ఉన్నాం. వీటిని డైరెక్ట్గా మీరు చూసి ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఇవి చూడండి ఎలా ఉంటాయని మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంటుంది. For example IndusInd bank morning open అయింది, మీకు 738 దగ్గర ఓపెన్ అయింది. BANKNIFTY డౌన్లో ఉంది.
NIFTY డౌన్లో ఉంది, సెన్సెక్స్ డౌన్లో ఉంది, ఈ ఇండస్ఇండ్ బ్యాంక్ ఎట్ట పెరిగింది? 738 దగ్గర నుంచి దానికి బై వచ్చింది. అది 746 దాని టార్గెట్. దాని హై చూడండి, డే హై ఎగ్జాక్ట్గా 746 క్లోజ్ అయింది. మీకు 744 దగ్గర క్లోజ్ అయింది. ఇంత ఫాల్లో ఇండస్ఇండ్ బ్యాంక్ పెరుగుతుంది అని మీకు ఎలా తెలుసు? మీరు ఆలోచించండి, మీకైతే తెలీదు. దీన్ని చూస్తే ఏమవుతుందంటే మీకు ఇండస్ఇండ్ బ్యాంక్ పెరుగుతుంది అని మీకు ఫస్ట్ లిస్ట్లో ఫస్ట్ వచ్చేస్తుంది. ఈ స్టాక్ చూడు బై సైడ్ అని చెప్పాను. మీరు దాన్ని కానీ బై చేశారనుకోండి, 736 దగ్గర మీరు ఫ్యూచర్ ట్రేడ్ చేసింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. మీరు దాన్ని కానీ బై చేసి ఉంటే మీరు డైరెక్ట్గా 746 అంటే దగ్గర దగ్గర మీకు ఒక 8 రూపాయల వరకు ప్రాఫిట్ వచ్చిండేది. Same is the case with Bharti Airtel. అది 1930 దగ్గర ఓపెన్ అయింది. దాని టార్గెట్ వచ్చి మీకు 1976 డే హై, సారీ దాని టార్గెట్ వచ్చి 1991, దాని హైట్ వచ్చింది 1976, అది క్లోజ్ అయింది 1962 దగ్గర క్లోజ్ అయింది. అంటే ఆల్రెడీ ఒక టార్గెట్ రీచ్ అయ్యి రెండు టార్గెట్ రీచ్ అయిపోయి 1953 దగ్గర బై 1991 దగ్గర క్లోజర్ వచ్చింది. ఇది మనకి ఏది టార్గెట్. సో దీన్ని చూస్తే మీకు మినిమం మనీ అయితే అసలు ఈ భారతీయ ఇంత ఫాల్లో భారతీయ ఎయిర్టెల్ పెరుగుతుందని ఎవరు అనుకుంటారా? అలానే ఎస్బీఐ ఇది చూడండి, ఇది ఎంత స్లో స్టాక్ ఇది, అది 8 రూపాయలు పెరుగుతుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? 852 నుంచి 862 వరకు పెరిగిందంటే ఎవడైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? So the same is the case with Axis Bank. ఇక పుట్స్ పని సెల్ సైడ్కి వస్తాం మనం. మారుతి ఆల్రెడీ డౌన్ అంటే ఓపెన్ అయింది మీకు 16,000 దగ్గర ఓపెన్ అయింది. అది 15,864 అంటే దగ్గర దగ్గర 150 రూపాయలు పడిపోయింది. అది 150 రూపాయలు పడుతుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అంత పెరిగింది, అంత పడుతుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? మన దాంట్లో మీకు చెప్తా ఉంటుంది డైరెక్ట్గా. Same is the case of Reliance. 1414 దగ్గర రిలయన్స్ ఓపెన్ అయింది. అది 1407 10 రూపాయలు తక్కువలో క్లోజ్ అయింది ఓపెన్ నుంచి నేను చెప్పేది. HDFCBANK అయితే చెప్పా కదా మీకు 974 976 హై, అది 974 నుంచి దగ్గర దగ్గర ఒక 10 రూపాయలు పడిపోయింది. మీరు ఇమాజిన్ చేసుకోండి, ఈ టైప్లో గైడెన్స్ మీకు ఎక్కడ రాదు. ఇంకా last futures and option data ఒకసారి చెక్ చేసుకుందాం. దీంట్లో నేను మీకు ఓన్లీ ఎఫ్ఐఎస్కి సంబంధించిన డేటా మాత్రమే మీకు చెప్తున్నాను కదా. మీకు ఎఫ్ఐఎస్ డేటా చూసుకుంటే మీరు 25,482 కాంట్రాక్ట్స్ మీకు ఎఫ్ఐఎస్ బై సైడ్ ఉన్నారు. మొన్నేమో 27,800 ఉన్నారు వాళ్ళు. అంటే దగ్గర దగ్గర మీరు చూడండి, వాళ్ళు ఒక 2,400 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ క్లోజ్ చేసుకున్నారు. వేరే సెల్ సైడ్ తీసుకుంటే మీకు ఒక 1000 కాంట్రాక్ట్లు యాడ్ చేసుకున్నారు. అంటే వాళ్ళు ఇంకా నమ్మకంతో ఉన్నారు మార్కెట్ పడుతుందని. అంటే వాళ్ళకి బైకి సెల్కి డిఫరెన్స్ చూడండి, ఇప్పుడు 1:8 ఉంది. మొన్నటి వరకు ఒక 10 కాంట్రాక్ట్స్ ఉంటే దాంట్లో ఒక కాంట్రాక్ట్ మాత్రమే మీకు బై ఉండేది, 9 కాంట్రాక్ట్లు వీళ్ళు సెల్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు కనీసం 2 కాంట్రాక్ట్లు బై ఉంటే ఒక 8 కాంట్రాక్ట్లు సెల్లో ఉన్నారు. బట్ స్టిల్ సెల్ సైడ్ ఎంత ఎక్కువ ఉన్నారు అనేది మీరు ఒకసారి ఆలోచించుకొని మీరు చూసుకోండి. సో అంటే వాళ్ళు చాలా షూర్గా ఉన్నారు పడుతుందని, అందుకని మార్నింగ్ ఓపెన్ అవ్వగానే ఎలా ఓపెన్ అయినా సరే మీరు ఓపెన్ని బేస్ చేసుకొని చూసుకోండి, మన ట్రెండ్ లెవెల్స్ని బేస్ చేసుకొని చూసుకోండి. మీరు మన సబ్స్క్రైబర్స్ అయితే మీరు తప్పకుండా టీసీఆర్ ఛానల్ అయితే కంపల్సరీగా మీరు ఫాలో అవ్వండి. అది ఫాలో అయిన తర్వాత మాత్రమే మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్స్ అడిగినా సరే నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేసాను ట్రై చేస్తాను. మొన్న కూడా మీకు టెక్ మహీంద్ర మన సబ్స్క్రైబర్ ఒక రెగ్యులర్గా అడుగుతున్నాడు, టెక్ మహీంద్ర టీసీఎస్ అడిగాడు, నేను చెప్పలేదు, సాయంత్రం చెప్తాను. రీజన్ ఏంటంటే మార్కెట్ పడుతుంది అని చెప్పని I'm very sure Friday రోజు మార్కెట్ ఫాల్ ఉంటుందని చెప్పని, ఆల్రెడీ టెక్ స్టాక్స్కి డౌన్ ట్రెండ్ మొదలవబోతున్నదని తెలిసే నేను ఆ స్టాక్స్ గురించి అసలు మాట్లాడలేదు, ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేదు. సో నెక్స్ట్ వారం రోజుల తర్వాత మీరు ఆ టెక్ స్టాక్స్ గురించి ఏమైనా అడగండి, అప్పుడు చెప్పేదాన్ని ట్రై చేస్తాను, వాటి కండిషన్ ఎలా ఉంటుందని చెప్పని. నియర్ బై అయితే మీరు తొందరపడి ఎటువంటి స్టాక్స్ డెసిషన్ తీసుకోకుండా నెక్స్ట్ వారం రోజుల వరకు ఎవరైనా ఇన్వెస్టర్స్ చేయాలనుకుంటే next at least 2-3 days position చూసుకునే తర్వాత ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే, ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ ఏమైనా సరే మీరు తీసుకుంటూ ఉండొచ్చు. So subscribe to us if are happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈ చార్ట్స్ మాత్రమే మిమ్మల్ని సేఫ్ జోన్లో వస్తాయి. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ట్రేడింగ్ టైంలో మీ పక్కన ఏ యూట్యూబ్ ఛానల్ వాడు ఉండడు, ఏ యూట్యూబ్ ఛానల్ మీకు హెల్ప్కి రాదు. మీ ట్రేడ్ డెసిషన్స్లో మీకు గైడెన్స్ ఇవ్వగలిగేది ఓన్లీ మా ఛానల్, మా చార్ట్స్ మాత్రమే మీకు లైవ్లో ట్రేడింగ్లో గైడెన్స్ ఇస్తాయి. So subscribe to us. Thank you.